Hi friends, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోలో గోరుచిక్కుడుకాయ కూర ఎలా రెడీ చేయాలి, దానికోసం ఏమేమి కావాలి, ఏమిటి, ఎలా రెడీ చేసుకునే విధానం అనేది చూద్దాం. ఇక్కడైతే నేను గోరుచిక్కుడుకాయలు అయితే తీసుకున్నానండి. మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు. నేను ఇక్కడ పావు కేజీ కన్నా ఎక్కువ తీసుకున్నా, పావు కేజీ. దానికి కుక్కర్ విజిల్ పెట్టేస్తున్నాను. అంటే 1 to 2 whistle మనకి బాగా చేసుకున్నాక, క్లీన్ చేసుకున్నాక 1 to 2 whistle పెట్టుకుంటే సరిపోతుంది. పీసెస్ అనేది కట్ చేసుకోవాలి బాగా. అంతలోపే మనకి విజిల్ వచ్చేటప్పటికే మనం మసాలా అనేది రెడీ చేసుకుందామండి. ఈ మసాలా కోసం ఇక్కడ ఏడుచెనగుళ్ళు, సోయాబీన్స్, తర్వాత వచ్చేసరికి ఎండుమిర్చి. మనకి ఇది పొడి వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. ఇక్కడ శనగపప్పు, ఈ పొడి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు, అంటే పచ్చిదనం పోయేంత వరకు వేయించుకుని ఈ పొడిని మనం కూరలో వేసుకుంటే కనుక మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్ వస్తుందండి. చూసారా, ఇవన్నీ కూడా సమంగా వేగాలి. ఎక్కువగా వేగినట్లయితే కనుక కలర్ మారి టేస్ట్ అనేది మారిపోతుంది. సో మీరు ఇలా ట్రై చేయండి, ఆయిల్ అవసరం లేదు, ఇలాగే రైడ్ రోస్ట్ చేసుకుంటే చాలు. చూస్తారు కదండి, ఇలాగా రైడ్ రోస్ట్ చేసుకుంటూ అంటే మనం ఇలాగే ఆయిల్ లేకుండా వేయించుకుంటే మిరపకాయ కట్ట ఎక్కువగా కారం వద్దండి, సింపుల్గా బాగుంటుంది. సో ఇలాగైతే కనుక వేయించుకున్నాక ఇలా పొడి కొట్టుకుని తీసేసుకోవాలి. ఈ పొడి మన కూరలో వేసుకుంటాకి సైడ్ పెట్టుకోండి. నెక్స్ట్ ప్రాసెసింగ్ ఎలాగా, కూర ఎలా రెడీ చేసుకోవాలి, అక్కడ పక్కన అయితే విజిల్ వచ్చేసింది కదా, అందుకోసమే ఇక్కడ 1 టీ స్పూన్ ఆయిలు, అర టీ స్పూన్ ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి 2, ఒక ఉల్లిపాయ. ఇంతేనండి. ప్రాసెసింగ్ అనేది చాలా ఈజీ అండ్ టేస్టీ. ఎందుకు టేస్టీ అంటున్నానంటే దీంట్లో ప్రోటీన్ అంతా ఉంటుందండి. మనం దీంట్లో వేరుశనగుళ్ళు, సోయాబీన్స్, అంటే సోయాబీన్ అంటే మిల్ మేకర్ కూడా వేసాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ గోరుచిక్కుడుకాయలు కూడా వేసేసండి. ఒక్క విజిల్ వస్తే చాలు. ఈ కూరకి ఎక్కువగా విజిల్ వస్తే బాగుండదండి. ఒక్క విజిల్ వస్తే చాలు. అంటే దీంట్లో ఉండే పచ్చి వాసన అనేది పోయేంత వరకు గోరుచిక్కుడుకాయలు ఉడికించుకుంటే చాలండి. నాకు అంత టైం లేదు కాబట్టి నేను విజిల్ వచ్చిన వెంటనే తీసేసా. మీరు కావాలంటే మామూలుగా కూడా ఉడికించుకోవచ్చు. ఉల్లిపాయ కూడా ఇక్కడ ఎక్కువగా వేగకూడదండి, ఎంత వేగాలో అంత వేగితే చాలు. మరీ ఎక్కువ వేగినట్లయితే కనుక బాగుండదు. చూసారు కదా, ఈ పొడి వేసేసి బాగా కలపాలండి. అంటే మనకి ఈ పొడితోనే టేస్ట్ అనేది బాగుంటుంది. వేడిచెనగుళ్ళు ఇక్కడ మిల్ మేకర్ వేసాము, అన్నీ వేసాం కాబట్టి ఈ పొడితోనే మనకి కూర అనేది టేస్టీగా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఖచ్చితంగా ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇదేం పెద్ద పని కట్టుకుని నేర్చుకోవాల్సిన పని ఏమీ లేదండి, ఇవి ఈజీగా అయిపోతుంది. అందుకోసమే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా ట్రై చేశారంటే చాలా నచ్చుతుంది మీకు. Like and share. Thank you so much. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్ షేర్.